హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం మంచి రోజు. రాత్రికి కోడిగుడ్డును ఈ ప్రదేశంలో పడేయండి చాలు, గంటలో మీ కష్టాలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజు ఈ కోడిగుడ్డు పరిహారం చేయటం వలన చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే కోడిగుడ్డు చాలా శక్తివంతమైనది. నరదృష్టిని తొలగించుకోవచ్చు. శుక్రవారం అనే మన దరిద్రాలను తొలగించుకోవడానికి, కష్టాల నుండి బయటపడడానికి, సోమరితనం నుండి బయటకు రావడానికి మంచి రోజు. కొంతమంది డిప్రెషన్లో ఉన్నామని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాటి నుండి బయటపడడానికి కోడిగుడ్డు పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వలన గంటలో మీకు ఫలితాలు వస్తాయి. గంట కూడా అవసరం లేదు. ఇరవై ముప్పై నిమిషాల్లోనే మీరు ఫలితాలను చూడగలుగుతారు. కాబట్టి శుక్రవారం రోజు కోడిగుడ్డుతో తప్పకుండా ఈ పరిహారం చేయండి. కొంతమంది అతిగా ఆలోచిస్తూ ఉంటారు. వారి మైండ్లో చిన్న విషయాన్ని కూడా భూతద్దంతో చూసినట్టుగా పెద్ద ప్రాబ్లంలాగా భావించి మైండ్లో ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. మనశ్శాంతిని కోల్పోతారు. మన మీద చెడు ఉండటం వలన కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. చెడు నుండి బయటకు రావాలన్నా, మీ సమస్యలను, బాధలను, ఆర్థిక కష్టాలను తొలగించుకోవాలన్నా ఈ కోడిగుడ్డు పరిహారాన్ని తప్పక చేయాల్సి ఉంటుంది. మరి ఇంతకీ శుక్రవారం రోజు కోడిగుడ్డుతో ఏం చేస్తే గంటలోనే ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కోడిగుడ్డు పరిహారం ఎప్పుడు చేసినా కూడా రాత్రి సమయంలోనే చేయాలి. కోడిగుడ్డు పరిహారాలు పగటిపూట చేయకూడదు. రేపు శుక్రవారం రోజు రాత్రి ఆరు నుండి తొమ్మిది గంటల మధ్య మంచి సమయం ఉంది కనుక ఈ సమయంలో గుడ్డు పరిహారం చేయండి. సంపాదన లేదని బాధపడుతున్నవారు, డిప్రెషన్లో ఉన్నవారు, మైండ్ సెట్ సరిగా లేనివారు, పదే పదే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నవారు, మా మనసు బాగోలేదు, మాకు దిష్టి ఎక్కువ తగులుతుంది అని ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే ఈరోజు రాత్రి ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో ఒక కోడిగుడ్డును తీసుకోండి. తీసుకుని ఆ గుడ్డు మీద కాటుకతో క్రాస్ గుర్తు అంటే ఇంటు గుర్తు వేయండి. కాటుక లేకపోతే కుంకుమతో అయినా సరే గుర్తు వేయవచ్చు. ఇలా వేసిన తర్వాత ఈ గుడ్డును మీ ఎడమ చేతిలో పట్టుకొని మీకు మీరే దిష్టి తీసుకున్నట్లుగా కుడివైపు నుండి ఎడమవైపుకు ఏడుసార్లు మీకు మీరే తీసుకోవచ్చు. ఇలా కోడిగుడ్డుతో దిష్టి తీస్తున్నట్లుగా తిప్పిన తర్వాత ఆ గుడ్డును తీసుకుని వెళ్ళి ఏదైనా రోడ్డు మీద పడేయండి. అంటే ఆ గుడ్డు పగలకుండా పడవేయండి.
మీరు అక్కడ పెట్టేంత వరకు పగలకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఆ గుడ్డు పగిలినా మీకు సంబంధం లేదు. అందరూ నడిచే రోడ్డు మీద అయినా సరే ఈ గుడ్డును పడవేయవచ్చు. శుక్రవారం రోజు ఇలా చేయటం వలన మీ మీద ఉన్న చెడంతా కూడా తొలగిపోతుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు, డిప్రెషన్, ధన సమస్యలు తొలగిపోతాయి. గంటలోనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. కనుక మీరు కూడా రేపు శుక్రవారం రోజు కోడిగుడ్డుతో తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.